అయితే ఎన్ని భరిస్తే మీరు ధన్యులు. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎన్ని భరించిన వాడు ధన్యులు ప్రభు నిమిత్తం. అందుకే చాలా మంది ఇప్పుడు అనవసరమైన చోట వద్దన్న చోటకి వెళ్ళి, ఏదో ఆ గుడి దగ్గర ప్రకటించొద్దంటే అక్కడికి వెళ్ళి, ఆ తేరు దగ్గర ప్రకటించొద్దంటే అక్కడికి వెళ్ళి, అనవసరంగా వాళ్ళ ఇళ్లలో దూరి తన్నులు తిని వస్తుంటే మనం ఏం చేయలేం. అది ఆయన నిమిత్తం అంటున్నారు కానీ అది సంపూర్ణం కాదనిపిస్తుంది. అనవసరంగా రెచ్చగొట్టుకోవడం అనిపిస్తుంది. సరే, నేను దేవుడి కొరకు రెండు దెబ్బలు తిన్నాను అది ఇదే అని అంటే అది వ్యతిరేకంగా కనిపిస్తుందే తప్ప దానివల్ల ఫలితమైన వస్తుందా? చెప్పాలంటే అంతకుముందు కాస్త వినేవాళ్ళు కూడా ఇప్పుడు వినకుండా అయిపోతున్నారు. మనతో ఉన్న స్నేహితులు కూడా ఇట్లాంటి వీడియోలు చూసి ఇంక మనతో మాట్లాడుకోకుండానే అయిపోతున్నారు. ఎందుకంటే అక్కడ ఏం నూరిపోశారు? తోటి వాడిని ద్వేషించడమే నూరిపోశారు, కానీ ప్రేమించడము నూరిపోయారు కదా. ఇట్లాంటి సన్నాసులు తయారయ్యి అందరినీ కూడా విడగొట్టేది, చెడగొట్టేది, పడగొట్టేది, ఈ విధంగా ఎన్నెన్నో చేస్తున్నారు.